కాకినాడ మాజీ మున్సిపల్ చైర్మన్ జ్యోతుల సీతారామమూర్తి 89వ జయంతి సందర్భంగా జవహర్ వీధిలోకి వివేక్ భవన్లో పౌర సంఘం ఆధ్వర్యాన పుష్పాంజలి నిర్వహించారు. పౌర సంఘం కన్వీనర్ దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ కాకినాడ పురపాలక సభ్యులుగా అధ్యక్షులుగా ప్రగతి సేవలు అందించిన జ్యోతుల సీతారామమూర్తి సివికే రావు మల్లాడి స్వామి కెఈ ప్రభాస్ జోసెఫ్ పేరిట ఆగస్టు 15 స్మారక స్టడీ సర్కిల్ ప్రారంభించి రీడింగ్ రూమ్ నిర్వహణ 8 మంది యువతి యువకులకు స్మారక అవార్డులు అందిస్తామని పేర్కొన్నారు.
పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యాన వారికి పుష్పాంజలి ఘటించడం జరిగింది. ఎందుచేతనంటే 1982 నుంచి 92 వరకు దశాబ్ద కాలం పాటు ఈ కాకినాడ పట్టణం నగర స్థాయిలో, మహానగర స్థాయిలో కూడా ఎటువంటి అభివృద్ధి ఉండాలో దానికి పునాదులు వేసినటువంటి మహానుభావుడు సివికే రావు గారు కానీ, జ్యోతుల సీతారామూర్తి గారు కానీ, ప్రభా జోసెఫ్ గారు కానీ, మల్లాడి స్వామి గారు కానీ ఇతరమైనటువంటి కృషి చేశారు. వీరందరూ కూడా మున్సిపాలిటీలో కౌన్సిలర్లుగా చేసి చైర్మన్లుగా, ఎమ్మెల్యేగా ఈ యొక్క స్మారక పురస్కార అవార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ యొక్క స్టడీ సర్కిల్ నిర్వహణ చేయడం జరుగుతుంది. ఈ స్టడీ సర్కిల్ పేరు సివికే రావు గారు, జ్యోతుల సీతారామూర్తి గారు, మల్లాడి స్వామి గారు, ప్రభా జోసెఫ్ స్మారక స్టడీ సెంటర్ ఏర్పాటుతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు ఈ ఏడాది ఆగస్టు 15 నుంచి ప్రారంభమవుతాయి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.